హలో అండి అందరికీ. జీవితంలో కష్టాలు తొలగిపోవడానికి పోలాల అమావాస్య రోజున తులసి పూజను ఎలా చేయాలో ఈ వీడియోలో చూసి తెలుసుకుందామండి. హిందూ మతంలో పోలాల అమావాస్య రోజుకి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈరోజు తులసి మొక్కకు ప్రదక్షిణ చేసే సాంప్రదాయం ఉంది. జీవితం సుఖ సంతోషాలతో కొనసాగడానికి, పిల్లల సౌఖ్యం కోసం మహిళలు పోలాల అమావాస్య రోజున ఉపవాసం ఉంటారు. దుఃఖాల నుండి బయటపడడానికి తులసి మొక్కకు ప్రదక్షిణ చేస్తారు. ఈ రోజున తులసి మొక్కను పూజించడం, ప్రదక్షిణ చేయడం ద్వారా మహిళలు అనేక ప్రయోజనాలు పొందుతారు. ఈ రోజున తులసి మొక్కకు ప్రదక్షిణం చేయడం వలన కష్టాలు, దుఃఖాలు తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని నమ్ముతారు. హిందూ పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలోని అమావాస్య సెప్టెంబర్ 2 సోమవారం ఉదయం 5:21 ప్రారంభమై మరుసటి రోజు సెప్టెంబర్ 3న ఉదయం 7:24 ముగుస్తుంది. కనుక పోలాల అమావాస్యను సోమవారం సెప్టెంబర్ 2, 2024న జరుపుకుంటారు. పోలాల అమావాస్య ఉదయం 4:38 నుండి 5:24 వరకు బ్రహ్మ ముహూర్తం సమయం ఉంటుంది. ఈ రోజున ఉదయం 6 గంటల నుండి 7:44 వరకు పూజలు నిర్వహించడం శుభప్రదం. పోలాల అమావాస్య రోజున తులసి ప్రదక్షిణ విధానం గురించి తెలుసుకుందాము. తులసి మొక్కను గంగాజలంతో కడిగి శుభ్రం చేసి అలంకరించండి. తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించి ధూపం వేయండి. తులసి మొక్కను పుష్పాలు, చందనం మొదలైన వాటితో అలంకరించండి. తులసి మొక్కను సవ్య దశలో 108 సార్లు ప్రదక్షిణం చేయండి. ప్రదక్షిణ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదా ఓం తులసి మాతాయ నమః అనే మంత్రాన్ని జపించండి. పూజా సమయంలో ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. పోలాల అమావాస్య రోజున ఉపవాసం చేసి తులసి ప్రదక్షిణ చేయడం వల్ల అన్ని రకాల దుఃఖాలు తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. అంతేకాదు, మోక్షం లభిస్తుంది. మనసు ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుంది. పోలాల అమావాస్య రోజున తులసికి ప్రదక్షిణ చేసే సమయంలో మనసులో ఎలాంటి ప్రతికూల ఆలోచనలు చేయరాదు. తులసి మొక్కను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. తులసి మొక్కను ఎప్పుడు పడితే అప్పుడు తీయరాదు. తులసిని సకల దేవతలకు ఇష్టమైనదిగా భావిస్తారు. ఇంట్లో తులసి మొక్కను పెంచుకోవడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. విష్ణుమూర్తికి తులసి దళాలను నైవేద్యంగా సమర్పించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు.
తులసి మొక్కను ఇంటి ఆవరణలో లేదా ఇంటికి తూర్పు లేదా ఉత్తర దిశలో నాటడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. పోలాల అమావాస్య రోజున తులసి ప్రదక్షిణ చేయడం ద్వారా అన్ని రకాల దుఃఖాల నుండి విముక్తి పొంది జీవితంలో సుఖ సంతోషాలను పొందుతారని నమ్మకం. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చితే please like and share, subscribe అండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం నా ఛానల్ని తప్పకుండా చూస్తూ ఉండండి. Thank you.